Desember 31వ తారీఖు బుధవారం రోజున మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే మేషరాశి వారు ఇక రాబోయే రోజుల్లో అద్భుతమైనటువంటి గోచార ఫలితాలను కూడా పొందబోతూ ఉన్నారు. ఈ యొక్క మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోయి అద్భుతాలు అనేవి జరుగుతాయి. అంతేకాకుండా వీరికి ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోయి వ్యాపార పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. వృత్తి అందు చూసుకున్నా, ఉద్యోగం యందు చూసుకున్నా వీరికి మంచి లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. అలానే వీరి దశ అనేది మారబోతూ ఉంది. సమస్యలు ఖచ్చితంగా తొలగిపోయి వీరికి అదృష్టం ఏదో ఒక వైపు నుండి వస్తూనే ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి రాజకీయ పరంగా కూడా అద్భుతంగా కలిసి రాబోతూ ఉంది. రాజకీయ రంగాలలో కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థాయిని వీరు పొందబోతూ ఉన్నారు. మేషరాశిలో జన్మించిన వ్యక్తులు ఇదివరకు ఎన్నో కష్టాలను, సొంత వారితోనే సమస్యలను ఎదుర్కొని బాధపడి ఉండి ఉండొచ్చు. సొంత వారితోనే కష్టాలు, బాధలు, సమస్యలు ఎదుర్కొని ప్రశాంతతని కోల్పోయి ఉండవచ్చు. కానీ ఈ సమయంలో మాత్రం వీరికి అద్భుతమైనటువంటి లాభాలు రావ ఎన్నో రకాల సమస్యలు అనేవి తొలగిపోయి వీరికి అద్భుతమైనటువంటి లాభాలు అయితే కలిసి రాబోతూ ఉన్నాయి. వీరి కుటుంబంలో ఉండే ఎటువంటి సమస్యలు అయినా సరే తొలగిపోబోతూ ఉన్నాయి. అయితే వీరు ఇదివరకు సొంత వ్యక్తులతోనే సమస్యలు ఎదుర్కోవటం, అయిన వ్యక్తులను కొన్ని కారణాల వల్ల దూరం చేసుకోవటం, అంతేకాకుండా మన అనుకున్నటువంటి వ్యక్తుల వల్ల సమస్యలు అనేవి అధికంగా రావటం, ఇలా ప్రతీది కూడా వీరిని ఎన్నో రకాలుగా బాధ పెడుతూ ఉండి ఉంటుంది. అంటే ఈ యొక్క 2025వ సంవత్సరం అలానే ప్రతీది కూడా వీరి జీవితంలో ఒకటనుకుంటే ఒకటి జరగటం, ముఖ్యంగా వీరికి అదృష్టం అనేది కలిసి రాకపోవటం, ఎంతగా ప్రయత్నించినా సరే ఏదో ఒక చెడు అనేది జరగటం, ఏదో ఒక రకమైనటువంటి కష్టం అనేది రావటం, ఇలా ప్రతీది కూడా వీరి జీవితంలో వీరికి సంతోషాలను దూరం చేయటం, సంతోషం అనేది కరువైపోవటం ఇలా జరుగుతూ ఉంటుంది. అలానే వీరికి ఎలాంటి సమస్యలు ఉన్నా అలానే ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోయి వీరికి జీవితంలో సంతోషం అనేది కలిసి రాబోతూ ఉంది. వీరి కష్టాలు తొలగిపోబోతూ ఉన్నాయి. అలానే వీరికి ఆర్థికంగా లాభాలు అనేవి ఏదో ఒక రకంగా కలిసి రాబోతూ ఉన్నాయి. ఐశ్వర్యం అనేది కూడా వీరిని వెతుక్కుంటూ రాబోతూ ఉంది. సమస్త పాపాల నుండి వీరు బయటపడబోతూ ఉన్నారు. కొన్ని చిన్న చిన్న పరిహారాల వల్ల మీ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి.
అందులో ముఖ్యంగా వీరు చేయవలసింది ఏమిటి అంటే, వీరి దశని ఎలా మార్చుకుంటారు అంటే, ముఖ్యంగా వీరి దశ మారాలి అంటే వీరి ముఖ్యంగా మంచి పనులు చేయాలి. ఎలాంటి దోషాలకు అయినా కారణం ఒకే ఒక్కటి, అది ఏమిటి అంటే వీరు ఏదైనా సరే ఒక దోషం ఉంది అని అంటే ఖచ్చితంగా కూడా ఆ దోషాన్ని తొలగించుకున్న తర్వాత మాత్రమే వీరు అద్భుతంగా కూడా ముందుకు సాగిపోతారు. ఆ దోషం అనేది తొలగిపోతే మాత్రమే అద్భుతంగా ముందుకు సాగిపోతారు. అలాంటి దోషాలను వీరు ఎలా తొలగించుకోవాలి అంటే, ఈ దోషాలను తొలగించుకోవటం కోసం వీరు చేయాల్సింది దాన ధర్మాలు. దాన ధర్మాలు అనేవి ఖచ్చితంగా కూడా మీకు ఎలాంటి దోషం ఉన్నా సరే తొలగిస్తూ ఉంటాయి. దాన ధర్మాల వల్ల ఎన్నో రకాల దోషాలు తొలగిపోతాయి. ఎలాంటి దోషాలు అయినా, ఎలాంటి సమస్యలు అయినా సరే తొలగిపోయి ఇక వారు జీవితంలో అన్నీ కూడా సాధిస్తూ ఉంటారు. కష్టాలు కూడా తొలగిపోయి అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి వస్తాయి. అలానే ఈ అద్భుతమైనటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో వారు వారి వారి యొక్క జీవితంలో ఉండేటటువంటి సమస్యలను, కష్టాలను తొలగించుకొని వారు జీవితంలో అద్భుతంగా ముందుకు సాగగలుగుతారు. వీరు ఎటువంటి సమస్యలను అయినా ఎదుర్కొని ముందడుగు వేసి జీవితంలో అనుకున్నది అనుకున్నట్టుగా సాధించి కష్టాల నుండి విముక్తిని పొందుతారు. కనుక వీరికి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు అనేవి ఉంటాయి. ఇలా వారు జీవితంలో ఎదుర్కొన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది ఏదో ఒక వైపు నుండి వస్తూనే ఉంటుంది. సమస్త పాపాలు, అనేక రకాల దరిద్రాలు, అనేక రకాల బాధలు ఇవన్నీ కూడా తొలగిపోయి వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. కాబట్టి మంచి పనులు, దాన ధర్మాలు చేయటానికి ఎక్కువగా ఈ యొక్క మేషరాశి వారికి జీవితంలో ఉండే కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి వారి దశ అనేది మారిపోయి అదృష్టం అనేది కలిసి రాబోతూ ఉంది. ఇక వీరికి ఉండే సమస్యలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. కష్టాల నుండి వీరు విముక్తిని పొందబోతూ ఉన్నారు. సమస్త పాపాలు, దోషాలు వీరిని ఖచ్చితంగా కూడా అంటే ఏ ఉన్నా సరే తొలగిపోయి ఒక అద్భుతమైనటువంటి స్థాయిలో ఉంచుతాయి. కాబట్టి ముందుగా గ్రహాలు అనేవి అనుకూలంగా ఉండాలి. గ్రహాల అనుకూలత ఒక్కటి ఉంటే ఏ సమస్యలు కూడా ఏమీ చేయలేవు, ఏ సమస్యలు కూడా ఉండవు, తొలగిపోతాయి. ఈ మేషరాశి వారికి ఈ సమయం అనేది అలా అద్భుతంగా కూడా కలిసి రాబోతూ ఉంది. మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వ్యాపార పరంగా కూడా అద్భుతమైనటువంటి లాభాలు వీరికి రాబోతూ ఉన్నాయని చెప్పుకోవాలి. వ్యక్తులకి ఇంకా రాబోయే రోజులు చాలా బాగుంటాయి. ఈ సంవత్సరంలో మీరు ఎదుర్కొన్న కష్టాలు అనేవి తొలగిపోయి వచ్చే సంవత్సరంలో అంటే 2026లో మాత్రం మీరు చాలా అద్భుతమైనటువంటి విజయాలను పొందుతారు. మీకు ఎటువంటి సమస్యలు ఇదివరకు మీరు ఈ సంవత్సరంలో ఎదుర్కొన్నారో వచ్చే సంవత్సరంలో ఆ సమస్యలన్నింటికీ కూడా దూరంగా ఉంటారు. ఆ సమస్యల నుండి కాస్త బయటపడే అవకాశం కూడా ఉంటుంది. ఎవరైతే మిమ్మల్ని కాదని వెళ్ళిపోయారో లేదా ఎవరినైతే మీరు కాదనుకున్నారో వారు మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీ కాళ్ళు పట్టుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి తప్పకుండా కూడా ఏదో ఒక విధంగా మంచి జరుగుతుంది. ఇక వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, Desember 31వ తారీఖు అలానే బుధవారం రోజున మేషరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా.